తల్లిదండ్రిని చంపాడు అమ్మాయి ఎవరైతే డిగ్రీ చదువుతున్న అమ్మాయి అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రి అడ్డంబడ్డారు ఇద్దరి చంపాడు నలిగి చంపేశాడు వాడు గంజాయి మంత్రులు ఉన్నాడంట తర్వాత అమ్మాయి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి నా ముందే ఉంది అసలు వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు అబ్బాయి ఇట్లా మొత్తం అయితే మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాడు సో చాలా సీనియర్ ఇంజరీ నాకు సీట్ ఫుడ్ మా ఎక్స్ఎమ్ పెద్ద సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చారు నాకు టూ రిక్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు దీస్ ఆర్ ట్రైబల్ థింగ్స్ వాళ్ళు భయపడుతున్నారు ఆ పిల్ల బయటకు వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు సో వీ నీడ్ టు కివ్ దెమ్ కౌన్సిలింగ్ వీ నీడ్ అండ్ టేక్ కేర్ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో ఉంది అపారెంట్లీ ద లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇస్ నాట్ రెస్పాండెడ్ వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒకటి బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లీస్ ఉంటారో దోజ్ బైడెడ్ అండ్ అబెటెడ్ అండ్ దే ఆర్ నాట్ బీ ఫిట్ మా లోకల్ సర్పంచ్ కూడు గణేష్ ఆయన చెప్తున్నాడు నలుగురు ఐదు ఉన్నారు ఈ సపోర్ట్ చేసిన వాళ్ళని ఐ విల్ బి రెస్పీస్ నాట్ టేకింగ్ అటర్ సీరియస్లీ అమ్ములు రిక్వెస్ట్ మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తారు అవసరమైతే ఇద్దరు ఎమ్మెల్యే కూడా వస్తారు ఆయనతో పాటు కొద్దిగా కైండ్లీ టేక్ వెరీ సీరియస్ లుక్ అయిన్ దిస్ మ్యాటర్ ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు వాళ్ళు గ్రోత్సరాలు ఉన్నారు అబ్బాయి మైనర్ ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ లో ఉన్నాడు లెటర్ డూ జస్టిస్ టు దాన్ని Kindly, kindly I request you to take care. Thank you, thank you, sir. Bye, madam. इतना डम्बे दे रहे हैं मुझे, मैंने मैं लेकर आऊँगा मुड़ के लगा दे रहे हैं मुझे सर, लेकर आऊँगा। एड़ो, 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 పోయి ఎప్పటికూ ధైర్యం ధైర్యం ఉంటుంది అక్కడ ధైర్యం ఉంటుంది నా ఆరోగ్యం బాగా ఏంటంటే మళ్ళా కలుగుతా నేను ఇంకో వెళ్తాను కొంచెం ఫస్ట్ వరకు నేను మీ ద్వారా